నమస్తే, welcome to our channel. నేను సరిత. ప్రజెంట్ నాతో పాటు రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
రైట్ సార్, fish venkat గారు తెలిసిందా మనకి. సో చాలా మంచి మంచి సినిమాలు తీశారు. సో నిన్న మనకు అందిన తాజా వార్త ఏంటంటే ఆయన వెంటిలేటర్ మీద ఉన్నారు, ఆయన రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోయినాయి అనేసి. సో మరి ఆయన వాళ్ళ ఫ్యామిలీ వచ్చి మా అసోసియేషన్ని హెల్ప్ అడగడం జరిగింది. సో మా అంతు కూడా సహాయం చేయమని. సో ఈ విషయం గురించి మీరు విన్నప్పుడు మీకు కలిగిన స్పందన ఏంటి, మీ భావన ఏంటి ఇందులో?
యాక్చువల్గా మా అసోసియేషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా, ఏర్పడినప్పుడు మొట్టమొదటి అధ్యక్షులు చిరంజీవి గారే. ఆ తర్వాత చాలామంది చేశారు, మురళీమోహన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రజెంట్ విష్ణు గారు ఉన్నారు. సో వీళ్ళు చేసిన తర్వాత కొంతమంది ఏదైతే మా అసోసియేషన్ తరపున యాక్టర్గా కార్డు ఉంటుందో వాళ్ళకి కొంత ఇన్సూరెన్స్ అని కానీ ఇవి కూడా కట్టాలనుకున్నారో సంథింగ్ కట్టారో ఉంది ఆ ప్రాసెస్.
అవును, అప్పట్లో ఇల్లులు ఇస్తారు కార్డులో.
ఇల్లు తర్వాత లేండి, కొంతమందికి ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నారు, ఇన్సూరెన్స్ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వాలి అనే దానిలాగా ఒక పెట్టుకున్నారు.
అవును, కార్డులో ఇన్సూరెన్స్. అవును,
మరి అది ఇంప్లిమెంట్ అయిందో లేదో నాకు తెలియదు. బట్ రెండు కిడ్నీలు పోయాయి కాబట్టి ఎవరో దాత కరుణించి ముందుకొస్తే, లేదంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళది ఇమీడియట్గా తీసుకొచ్చి చేస్తే ఏమైనా ఛాన్సెస్ ఉండొచ్చేమో.
డోనర్స్. అవును,
కానీ ఏదైనా సినిమా జీవితంలో బయట కనబడినంత ఇదిగా ఉండదు. పైగా నేనింతే సినిమాలో ఒక డైలాగ్ పాట ఉంటుంది, కృష్ణానగరే మామ పాటలో. మేమంటే ఎంటర్టైన్మెంట్ అంత ఇదిగా చూస్తారు, ఎక్కడో మేమంటే చిన్న చూపు ఉంటుంది మా అందరి మీద అని ఉంటుంది. అది ఎప్పుడో 80sలో వచ్చిన సినిమాలో దాసనారాయణ గారు కూడా ఈ డైలాగ్ పెట్టారు. అంటే ఆయన మహా ఇది కదా దాసనారాయణ గారు, గొప్ప దర్శకుడు ఆయన. అయితే అలాగా సినిమా వాళ్ళు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, అవకాశాలు ఉన్నప్పుడే జాగ్రత్తగా ఖర్చు పెట్టి చేసుకోవాలి, ఇలాంటి సమయం సందర్భం ఉంటుంది కాబట్టి చూసుకోవాలి.
చక్కబెట్టుకోవాలి.
అయితే ఫిష్ వెంకట్ ఒక విధంగా గబ్బర్ సింగ్ లాంటి సినిమాలు తరువాత ఏమో సార్ తెలియదు సార్ అని అన్నట్టుగా అంటాడు. ఏమైతే ఏంలే, ఫస్ట్ బన్నీ సినిమా నుంచి ఫెమిలియర్ అయ్యాడు.
అవును అవును.
పాప ముందెక్కిందా బన్నీ ఎక్కించుకున్నాడా అంటే ఏమైతే ఏంలే, ఎవరు ఎక్కారంటావు కదా అని అంటాడు.
<chuckles>
సో అప్పటికి ఎవరు తెలియదు ఆయన. ఆ తర్వాత ఫిష్ వెంకట్గా బాగా నేమ్ వచ్చింది. తర్వాత దిల్ సినిమా అనుకుంటా, దిల్లోను వాటిలో కూడా బాగానే చేశారు. తర్వాత గబ్బర్ సింగ్లో కూడా చందమామకి క్షందమామ అని పాడుతాడు ఆయన. సో అట్లాంటి ఒక హీరో విలన్ పక్కన ఉంటూనే చిన్న తెలంగాణ యాక్సెంట్లో కామెడీ పండించే ఒక మంచి నటుడు.
అవును.
తర్వాత ఆయన చాలాసార్లు ఛానల్స్లో కూడా ఇంటర్వ్యూస్ వచ్చాయి, చూసాము. ఒక్కొక్క ఆయనకి అడిగి తెలుసుకునేవారు, పవన్ కళ్యాణ్ గారు మీతో ఎలా ఉండేవారు, లేదంటే వేరే హీరోతో చేశారు కదా బన్నీ గారు ఎలా ఉండేవారు. సో అటువంటి ఆయన ఇప్పుడు రెండు కిడ్నీలు పాడైపోయాయి అంటే దీనికోసం అసలు అసోసియేషన్ కూడా గట్టిగా నిలబడి ఏదో చెయ్యాలి.
అవును.
నటులు సీనియర్ నటులు కాబట్టి నటులు చెయ్యాలి, ఆయన ఆరోగ్యం కోలుకోవాలని ఆశిద్దాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే మొన్న కూడా రీసెంట్గా చూసారా, ఎవరు పాకీజా గారు, అసెంబ్లీ రౌడ్ సినిమాలో పాకీజాగా పరిచయమైన ఆవిడ తమిళనాడు ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోకపోతే ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే ఏమైనా ఛాన్స్ ఉంటుందని దానికి తగ్గట్టుగానే ఆయన స్పందించారు.
హ్మ్. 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 అవును. రియాక్ట్.
2 lakhs ఇచ్చారు, ఆమె కొన్ని చీరలు తీసి ఇచ్చారు. సో ఇంతకు తర్వాత రీసెంట్గా కూడా ఒక నటుడు, అంటే ఇప్పుడు అప్కమింగ్ నటులకి అంటే చాలా కష్టం లేండి, ఎప్పుడు నుంచో ఎస్టాబ్లిష్ అయిన నటులకే ఆ పరిస్థితి ఉంటే, మొన్న రీసెంట్గా బలగంలో హీరో తండ్రికి, అంటే హీరోకి చిన్న తాతగారి క్యారెక్టర్ వేసిన అతను కూడా దీనావస్థితిలో చనిపోయాడు.
అవును. హ్మ్. హ్మ్.
బట్ చాలామంది చెప్తూ ఉంటారు, ఒక పాత నటి కూడా బెంగళూరులో ఏదో టెంపుల్ స్టెప్స్ మీద అడుక్కుంటున్నారని, పాత నటి ఆమె పేరు గుర్తులేదు. ఇట్లా రకరకాలుగా, అంటే అప్పుడు ఈ ఇంత సులువు మార్గాలు ఉండేవి కాదు, క్యాష్ ఇవ్వడం ఏదో చేసేవారు.
అవును. అంతవరకు ఎందుకు సార్, నిన్న కూడా మనకు ఒక ఫోటో వైరల్ అవుతుంది. కోట శ్రీనివాస్ గారి కాలు మొత్తం కూడా ఇక్కడ నుంచి అంతా కూడా నల్లగా అయిపోయి ఒక ఇన్ఫెక్షన్ అయిపోయింది. అసలు ఆయన మొత్తం రూపు కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాము.
అవును అవును అవును.
అసలు ఒకప్పుడు బాగా సుపరిచితమైన వాళ్ళందరూ కూడా రాను రాను ఇలా ఏదో ఒక ఇష్యూ, హెల్త్ ఇష్యూస్ మీద అవ్వడం అనేది కూడా నిజంగా ఇండస్ట్రీ చేసుకున్న ఒక దురదృష్టమా లేకపోతే.
మీరు ఒక కరోనా ముందు అనుకుంటా వరుసగా చూసారా కమెడియన్స్ అందరూ చనిపోయారు.
అవును.
ఏదో వరుసగా ఏవిఎస్ గారిని స్టార్ట్ చేస్తే ఏవిఎస్, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, ఎంఎస్ నారాయణ, వేణు మాధవ్, వరుస కమెడియన్స్ అందరూ కూడా.
వేణుమాధవ్ గారు, ఎంఎస్ గారు. అవును. అవును. అవునవును. సత్యనారాయణ గారు. అవును.
తర్వాత సీనియర్ నటులు సత్యనారాయణ గారు వీళ్ళు చనిపోయారు, చంద్రమోహన్ గారు వీళ్ళందరూ.
హ్మ్. అవును.
అఫ్కోర్స్ అప్పుడు కూడా కొంత ఈ సోషల్ మీడియాలో బతుకున్న వాళ్ళు కూడా చంపేశారు, పాపం
వేణుమాధవ్ గారు అలాగే కదండీ! సంవత్సరం ముందు చంపేసాక సంవత్సరం అయిపోయాక ఆయన నిజం.
చనిపోయాడు. గవర్నర్ గారు కంప్లైంట్ కూడా ఇచ్చాడు అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు.
అవును. అవునవును.
ఇంకా చంద్రమోహన్ గారు ఉంటే అయితే చెప్పక్కర్లేదు, ఎన్నిసార్లు చంపేశారో పాపం.
<chuckles>
అంటే అది చాలా తప్పు.
అవును.
బట్ ఈ ఇండస్ట్రీలో ఉండే నటులకి, జూనియర్ ఆర్టిస్టులకి ఏదో ఒక ఉపాధి కల్పించేలాగా, లేదంటే వాళ్ళకి మెయిన్ ఇన్సూరెన్స్ మాత్రం మ్యాండేట్ అండి ఎవరికైనా సరే.
యెస్. యెస్. యెస్.
ఇవాళ రేపు వాళ్ళకు ఆస్తులు సంపాదించుకోకపోయినా, బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా పర్వాలేదు, కానీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ ఉండాలి.
అవును. అవును.
ఎందుకంటే ఎప్పుడు ఏ కష్టం వస్తుందో తెలియదు. బట్ చాలామంది ఏమని ఇస్తారంటే, ఏ హెల్త్ ఇన్సూరెన్స్కి సంవత్సరానికి 30,000 కట్టాలా, వేస్ట్లే అంటే.
హ్మ్.
ఒకవేళ కట్టిన తర్వాత కూడా వాడు ఎలా అంటే, నేను ఇద్దరు ముగ్గురు సందర్భాల్లో చూశాను, ఏ ఇయర్ కట్టానబ్బా ఏం యూజ్ అవ్వలేదు అంటే నేను చెప్పా, ఒరే ఇన్సూరెన్స్ కట్టారు అంటే అది యూటిలైజ్ అవ్వకూడదని కోరుకోవాలి.
కోరుకోవాలి.
ఎందుకంటే ఎవడు కావాలని అనారోగ్యం రావాలనుకోడుగా.
అవును. అదే.
ఒకసారి వచ్చిందంటే, ఒక బండే ఉంది, ఒక కారే ఉంది, రిపేర్ వచ్చిందంటే వస్తూనే ఉంటుంది.
అవును.
అలాగే నీ బాడీకి అనారోగ్యం చేస్తే దానికి ఒకసారి రిపేర్ వస్తే మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది. కాబట్టి ఉంది కదా దాన్ని ఉపయోగించుకోలేదు అని ఫీల్ అవ్వకు, ఉపయోగపడకూడదనే ఉండాలి.
యెస్.
బట్ స్టాండ్ బైగా మినిమం ఒక 5 లక్షలు 10 లక్షలు ఇన్సూరెన్స్ చేయించి పెట్టుకోవాలి.
అవును.
ఇవాళ రేపు హాస్పిటల్ ఖర్చులు కూడా ఎలా ఉన్నాయమ్మా, భయంకరంగా ఉన్నాయి.
హ్మ్. అవును.
ముట్టుకుంటే 2,000 అంటున్నాడు, ఫీజు 500 600, తర్వాత ఇంజక్షను మెడిసిన్స్ అలా కూడా ఉన్నాయి.
కన్సల్టెంట్‌కే 1000
అంటే మినిమం 500 నుంచి 1000 వరకు ఉన్నాయి.
Yes yes yes.
ఇంకా మీరు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఇంకా మరి 1200, 1500 దాని ట్రీట్మెంట్ బట్టి కదా.
చెప్పకనొద్దు. <chuckles> అవును.
జస్ట్ వీళ్ళ చేయి పట్టి చూడటం కూడా ఇలా చూసి ఏంటమ్మా మళ్ళీ అన్ని రిపోర్ట్సే, వాళ్ళు చూసి పల్స్ బట్టి చెప్పే రోజులు పోయే, అన్నిటికీ రిపోర్ట్స్ మీద డిపెండ్ అయ్యి చెప్తున్నారు.
అవును. <chuckles> అవును.
సో అట్లా వ్యవస్థ అలా అయిపోయింది. బట్ ఇక్కడ మనం ఇక్కడికి వస్తే ఇటువంటి వాళ్ళ కోసం కొన్ని బీమా పథకాలు అంటే గ్రూప్గా ఇన్సూరెన్స్లు కానీ కల్పిస్తే బాగుంటుంది. బట్ ఇప్పుడు ఈ లోపలికి వెంకటరెడ్డి నగర్లో కూడా ఫిల్మ్కి సంబంధించి కొన్ని పెట్టారు. పొద్దు డే అంతా ఒక డాక్టర్ ఉంటారు, ఫ్రీగా హెల్త్ కార్డు అది చూపిస్తే దానికి ఫ్రీగా ట్రీట్మెంట్ చూపించి మెడిసిన్స్ అవి ఇస్తారు. ఏది అవుట్ పేషెంట్ వరకు.
ఓకే.
సివియారిటీ ఉంటే కొన్నిటికే పెట్టారు అక్కడ. అంటే మరీ మేజర్ ఇష్యూ క్యాన్సరు అలాంటి కొన్ని కొన్ని ఇష్యూస్కే ఒకటి రెండింటికే ఆ డాక్టర్ సర్టిఫై చేస్తే అది ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్ చూపిస్తుంది, దానికి ఆ ఫిల్మ్ అసోసియేషన్ పే చేస్తుంది. సో ఇట్లా మిగతా అన్నిటికీ కూడా వర్తించేలా కూడా ఒక బీమా, ఒక ఇన్సూరెన్స్ చేయిస్తే బాగుంటుంది. ఫిష్ వెంకట్ లాంటి వాళ్ళ పరిస్థితి చూశాకైనా, ఇంకొంతమంది ఆర్టిస్టుల పరిస్థితి చూశాకైనా అసోసియేషన్ కానీ ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. మంచిది. మరి ఎలా ముందుకెళ్తుందో, ఆయన ఆరోగ్యం బాగుపడి మరలా సినిమాలు యాక్ట్ చేయాలని కోరుకుందాం. అంటే రెండు కిడ్నీలు పోవడం అనేది కొంచెం టిపికల్ అనమ్మా.
Danger situations. Yes.
At least కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ఇచ్చినా మళ్ళీ డోనర్స్తో కారణం ముందు కుటుంబ సభ్యులతో చెక్ చేస్తారు.
డోనర్స్ ముందుకొచ్చినా. అవునవును.
బట్ కుటుంబ సభ్యులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలిగా.
అవును.
ఇవాళ రేపు అంతా స్వార్థపరులు అయిపోయిన నేపథ్యంలో అలా కాకపోయినా వాళ్ళ పరిస్థితులకు ఏమిటో తెలియదు, చెప్పలేం మనం.
అంతే. Yes yes. Yes.
So ఒకదాంతో మేనేజ్ చేయడం కూడా కొద్దిగా కష్టమే. మరి ఎట్లా ఉందో తెలియదు, చూద్దాం మరి.
Right. Thank you sir. Thank you so much.